ఓం భూవరాహాయ నమః. అనంత విశ్వంలో మానవ దేహం 800 కోట్ల మంది, అనంత విశ్వంలో 800 కోట్ల మంది మానవ దేహాన్ని 12 రాసులుగా విభజన చేస్తే అఖండ మహాసంకల్ప అనంతమైనటువంటి కాలాన్ని సృష్టి, బ్రహ్మ సృష్టి, విష్ణు భగవానుడి స్థితి, శివ భగవానుని లయ, సప్త మహర్షుల ప్రతిపాదన అఖండ మహాసంకల్పానికి అన్వయం చేసేటువంటి క్రమంలో అనంతమైనటువంటి కాలాన్ని 12 ద్వాదశాదిత్యులు విశ్వాన్ని సృష్టించేటువంటి క్రమంలో ద్వాదశాదిత్యులు, ఏకాదశ రుద్రులు, నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, అశ్వినీ దేవతలు, సప్త మహర్షులు, విశ్వ నిర్వాహక యమ నియమాల నిమిత్తమై 84 లక్షల జీవరాశుల నిరంతర నిర్వహణ నిమిత్తమై అనేక నిర్వాహక వ్యవస్థల్లో పరమ దైవ బలాన్ని ప్రసాదించి అద్భుతమైనటువంటి శక్తుల్ని ప్రసాదించి అనంతమైనటువంటి కాలంలో అవ్యక్త రూపంలో ఉండేటువంటి క్రమంలో ద్వాదశాదిత్యులు 12 మంది ఆదిత్యులు 12 రాసులుగా, 12 రాసులు అంటే ఈ సంఖ్యని, జీవ సంఖ్యని భూలోకంలో ఉన్నటువంటి 14 లోకంలో ఉండేటువంటి వారిని 800 కోట్ల మందిని పరిగణలోకి తీసుకుంటే 12 రాసులుగా ఫస్ట్ మేషరాశి. ఈ రాశులు సూర్య భగవానుడు సంచారం చేసేటువంటి నిరంతరం ప్రాణశక్తిని ప్రసాదించేటువంటి స్థితిలో 12 రాసుల్లో మేషరాశి. 12 రాసుల్ని 800 కోట్ల మందికి విభజన చేసుకుంటే దాదాపుగా 66 కోట్ల మంది, అంటే 6,600 లక్షల మంది ఒక రాశిలోకి ఒక సమూహ రాశి సమూహంగా వస్తారు. దీంట్లో కూడా మళ్ళీ విచారణ చేస్తే 66 కోట్ల మందిలో స్త్రీలు ఎంతమంది, పురుషులు ఎంతమంది, మళ్ళీ స్త్రీల్ని పురుషుల్ని మళ్ళీ విచారణ చేస్తే బాలురు ఎంతమంది, బాలికలు ఎంతమంది, బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము 4 దశలు. 100 సంవత్సరాల లోపల ఒక కాలంలో ఈ భూమి మీద ఉన్నటువంటి వారు స్త్రీ పురుషులు బాల్యం 12 సంవత్సరాల నుంచి పాపములు పుణ్యములు తప్పులు ఒప్పులుకి సంబంధించినటువంటి ఒక లిఖితమైనటువంటి నిఘా వ్యవస్థ పరమాత్మ యందు ఉన్నది అనేటువంటిది 18 పురాణముల ద్వారా, 4 వేదాలు 18 పురాణముల ద్వారా వ్యక్తమైనటువంటి చిత్రమైనటువంటి గుప్తంగా మానవ దేహం యొక్క మనసు, వాక్కు, క్రియల ద్వారా నిరంతరం ఈ కళ్ళ ద్వారా, చెవుల ద్వారా, ఇంద్రియాల ద్వారా చేసేటువంటి ప్రతి కర్మ లిఖితమవుతూ ఉంటుంది. లిఖితమవుతూ దానికి సంబంధించినటువంటి నిరంతరం ఫలాన్ని ఆయా దేహాలకి ప్రసాదిస్తూ ఉంటాడు. 800 కోట్ల మంది దేహాల్లో ఏ దేహానికి సంబంధించినటువంటి ఫలాన్ని ఆ దేహానికి ఈ విశ్వ నిర్వాహక వ్యవస్థ చిత్రంగా గుప్తంగా లిఖించబడుతూ ఇవ్వబడుతుంది. ఇది స్వయంగా పరమాత్మ ద్వారా. దీనికి నిదర్శనంగా భగవద్గీత ద్వారా 18 అధ్యాయంలో 700 శ్లోకంలో కర్తవ్యం చేసేందుకు నీకు అధికారం కలదు, కర్మఫలాల మీద అధికారం లేదు, కర్మఫలాల్ని నిరంతరం ప్రసాదించేది నేనే, అందరినీ సమంగా చూస్తాను, అందరినీ సమదృష్టితోటి చూస్తూ ఎవరు చేసినటువంటి కర్మలకి వాళ్ళకి సంబంధించిన ఫలాల్ని సమానంగా ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతిరోజు, ప్రతి మాసం, ప్రతి సంవత్సరం, ప్రతి శతాబ్ది, ప్రతి సహస్రాబ్ది, యుగాల వరకు కూడా ఇచ్చేటువంటి పరమాత్మ నిర్వాహక వ్యవస్థలో ద్వాదశ రాసులుగా విభజన చేసి మేషరాశిలో 66 కోట్ల మందిలో బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యంలో స్త్రీలు పురుషులు ఎంతమంది ఉన్నారు అనేటువంటి ఒక విచారణ చేసినప్పుడు ఏ దేహానికి తెలియదు అనేటువంటి జవాబు వస్తుంది. అనేటువంటి జవాబు వచ్చినప్పుడు కనీసంగా ఇంచుమించుగా ఉంటారు అనేదైతే నిర్ధారణ అవుతుంది. బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము 66 కోట్ల మంది ఉంటారు. 800 కోట్ల మందిని విభజన చేస్తే మేషరాశి వారు వీరిని అఖండ మహాసంకల్పంలోకి అన్వయం చేయటం ఎట్లా అనేటువంటి సందర్భంలో అఖండ మహాసంకల్పం ఈ 800 కోట్ల మందికి పరమ స్పష్టమైనటువంటి 4 అంశాలు మహర్షుల ద్వారా మార్గదర్శకమై ఉన్నది అనేటువంటి విషయాన్ని విశ్లేషణ చేసుకునేటువంటి క్రమంలో అనంతమైన శ్వేతవరాహ కల్పే అని విశ్వ కళ్యాణంలో 12 గంటల నుండి 1 గంట వరకు వచ్చేటువంటి బ్రహ్మాండ నాయకుని వద్ద విశ్వ కళ్యాణంలో శ్వేతవరాహ కల్పే అనేటువంటి దాన్ని చెప్తారు. దేహాత్మ విచారణ జరుగుతుంది సంకల్పంలో, అఖండ మహాసంకల్పంలో పరమాత్మ తత్వ విచారణ జరుగుతుంది, జీవి సూత్ర నిర్ధారణ జరుగుతుంది. గత వీక్షణలో స్పష్టంగా విశ్లేషణ చేసుకున్నాం. దీన్ని బాల్యంలోనే గృహంలోనే చెప్పబడుతుంది. గృహంలో చెప్పబడుతుంది, దాన్ని వదిలేస్తాం కాబట్టి, దాన్ని లక్ష్యంగా తీసుకోం కాబట్టి అఖండ మహాసంకల్పంలో ప్రతినిత్యం చెప్పబడుతుంది. మాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాము, మాకు చెప్పేవాళ్ళు ఎవరు లేరు అనేటువంటి నిర్లక్ష్య భావన ఉన్నప్పటికీ పరమ లక్ష్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఛానల్లో 12 గంటల నుండి 1 గంట వరకు వచ్చేటువంటి విశ్వ కళ్యాణంలో అఖండ మహాసంకల్పాన్ని పరమ స్పష్టంగా 4 అంశాల ద్వారా ప్రతి 800 కోట్ల దేహాలకి మార్గదర్శనం చేశారు. అశ్వని భరణి నుండి 27 నక్షత్రాలు కలిగి 12 రాశులు, 27 నక్షత్రాలు, ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు, ఒక్క నక్షత్రానికి 4 పాదాలు, 9 నవగ్రహాలు కూడి అనంతమైనటువంటి కాలం జరుగుతూ ఉంటుంది. ఈ అనంతమైనటువంటి కాలంలో 4 యుగాలకి షడంగమైనటువంటి కాలాన్ని తెలిపేటువంటి శిక్ష, వ్యాకరణము, వేదాంగము. వేదాంగాలు 6: శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, జ్యోతిషము, నిరుక్తము, కల్పము. దీంట్లో 4 వేదాలను, 18 పురాణములను అనంతమైనటువంటి కాలాన్ని తెలపడానికి నవగ్రహాలు పరమ కర్తవ్యంగా పరమాత్మ యొక్క నియమాల్ని అమలు చేస్తూ ఉంటాయి. దీనికి నిర్ధారణ కృష్ణ పరమాత్మ 108 నామాల్లో సర్వగ్రహ రూపిణ్యే నమః, విష్ణు సహస్రం జ్యోతిషే నమః. ఆయన సూర్యచంద్రాదులే ఆయన కాలంగా నవగ్రహ రూపంలో అన్నింటినీ స్పష్టంగా దర్శిస్తూ ఉంటాడు. సాక్షి రూపంలో దేహాల్లో ఉంటూ అంతటా వ్యాపించి విశ్వ నిర్వాహక వ్యవస్థని ఏర్పరచుకొని వాటికి అన్ని శక్తుల్ని, స్వతంత్ర శక్తుల్ని ప్రసాదించి 8 దిక్కుల్లో అష్టదిక్పాలకులు నియమించుకుని దేహంలో కూడా అష్టదిక్పాలకులు అవ్యక్త రూపంలో ఉంటూ వాస్తు అని అంటారు. వాస్తవం ఏంది అంటే 8 దిక్కుల్లో అష్టదిక్పాలక వ్యవస్థ అవ్యక్త రూపంలో నిరంతర నిఘాగా ఉంటారు, దేహంలో ఉంటారు. నవగ్రహాలు అనంతమైనటువంటి కాలానికి ప్రతీకగా ఉంటాయి. దీంట్లో భాగంగా అనంతమైనటువంటి కాలాన్ని 4 యుగాలు 4,32,000 సంవత్సరాలు కలియుగం 4,32,000 సంవత్సరాలు. 4 3 2 4 3 2 9, 4 + 3 + 2 9. ద్వాపరయుగం 8,64,000 సంవత్సరాలు. 8 + 6 + 4 18. దీన్ని వీక్షించవచ్చు వీక్షకులు. 18 8 ద్వాపరయుగం 8,64,000 సంవత్సరాలు. 8 + 6 + 4 18. 1 + 8 9. త్రేతాయుగం 12,96,000 సంవత్సరాలు. 1 + 2 3, 3 + 9 12, 12 + 6 18, 1 + 8 9. కృతయుగము 17,28,000 సంవత్సరాలు. 1 + 7 8, 8 + 2 10, 10 + 8 18, 1 + 8 9. 4 యుగాల్లో ఆ సంఖ్యల్ని కూడినప్పటికీ 9 వస్తుంది. ఈ 9 మానవ దేహానికి సంబంధించినటువంటి నవరంధ్రాలు కలిగినటువంటి నవగ్రహాలు కాలాన్ని తెలుపుతూ నవగ్రహాలు ఉన్నాయి. దేహానికి నవరంధ్రాలు ఉన్నాయి. నవరంధ్రాల్లో అఖండ మహాసంకల్పం దేహానికి సంబంధించిన పరమ కర్తవ్యాన్ని నవగ్రహాలు నిర్దేశిస్తున్నాయి. పరమ కర్తవ్యాన్ని నవగ్రహాలన్నీ కూడా బాల్యం నుండి అఖండ మహాసంకల్పానికి ప్రణమిల్లుతూ నవగ్రహాలు అనంతమైన కాలాన్ని సూచిస్తూ 66 కోట్ల మంది స్త్రీ పురుషులైనా కానీ, 800 కోట్ల మంది స్త్రీ పురుషులైనా కానీ బాల్యంలో ఉన్నప్పటికీ బాల్య, యవ్వన, కౌమార, వార్ధక్య స్థితుల్లో ఉండేటువంటి వాళ్ళకి, బ్రహ్మచర్య, గృహస్థాశ్రమం, వానప్రస్థ, సన్యాసాశ్రమంలో ఉండే వాళ్ళకి ధర్మ, అర్థ, కామ, మోక్ష చతుర్విధ పురుషార్థాలని గ్రహించవలెను అనేటువంటి పరమ నిర్ణయమైనటువంటి సంఖ్య 9గా నవవిధ భక్తి యోగాల్ని పరమ కర్తవ్యంగా అమలు చేసుకొనవలెను. అందుకనే మహర్షులు అఖండ మహాసంకల్పాన్ని ప్రమాణంగా సూచిస్తూ జపదాన భగవదర్చనై అనేటువంటి ప్రమాణాన్ని చెప్పారు. జపదాన భగవదర్చనై ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనేటువంటి స్మరణని స్మరించుకుంటూ ఈ 9 నవగ్రహాలు అనంతమైనటువంటి కాలాన్ని పరమాత్మ సేవ అఖండ మహాసంకల్పాన్ని స్మరిస్తూ గ్రహించటానికి ఏం గ్రహించాలి అంటే పంచాంగము అంటారు. పంచేంద్రియాలు, పంచాంగము అనంతమైనటువంటి కాలాన్ని పరమ కర్తవ్యాలను నిర్దేశిస్తుంది పంచాంగం. పంచ అంగములతో కూడింది. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము, ఇది పంచ. అదేవిధంగా దేహానికి పంచ, కన్ను, ముక్కు, నోరు, చెవి, చర్మము 5. ఈ పంచేంద్రియాల్ని గ్రహించి నవగ్రహాల్ని ఏ విధంగా గ్రహించి విధియుక్తమైనటువంటి కర్తవ్యాన్ని ఏ విధంగా నవగ్రహ స్తోత్రం చదువుకొని ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనేటువంటి జపాన్ని చేసుకుంటూ ద్వాదశాదిత్యులు నిరంతర ప్రాణశక్తిని ప్రసాదిస్తున్నారని 27 నక్షత్రాలకు ప్రతీకగా 2 7 పైన 7 లోకాలు కింద 7 లోకాలు ఉన్నాయని, ఈ రెండు సంఖ్య శివకేశవులే అభేద్యంగా బ్రహ్మదేవుని సృష్టించి 27 నక్షత్రాల్లో ఈ జీవులందరూ ఉన్నారని, ఎవరు పుట్టినా 27 నక్షత్రాలు, నక్షత్రానికి 4 పాదాలు, 27 నక్షత్రాలకి 4 పాదాలు, 6 గంటలు ఒక పాదం, ఒక రోజుని 6 గంటలని ఒక పాదంగా ఒక నక్షత్రానికి భావిస్తూ 4 పాదాలంటే ధర్మము, అర్థము, కామము, మోక్షము పరమ విధియుక్త కర్తవ్యంగా గ్రహించాలని ఈ నవగ్రహాలని నిఘాగా ఉంచుతూ అనంతమైన కాలానికి ప్రతీకగా ఉంచుతూ అఖండ మహాసంకల్పాన్ని గుర్తించి 4 పాదాలైనటువంటి నక్షత్రాలకు సంబంధించి 108 నామాలు 4 × 27 నక్షత్రాలకి సంబంధించి పెంచితే 108 నామాలు పరమాత్మకు సంబంధించిన తత్వాన్ని 108 అష్టోత్తర సంఖ్యగా సంకల్పాన్ని చెప్పుకుంటూ అష్టోత్తర సంఖ్యలో ఏ నక్షత్రం వారైనా, ఏ పాదంలో ఉన్నవారైనా, ఏ రాశిలో ఉన్నప్పటికీ ప్రతినిత్యం పరమ కర్తవ్యంగా దేహానికి సంబంధించిన పరమ స్పష్టతని గుర్తించుకుంటూ దేహంలో ఉంటూ అంతటా వ్యాపించి ఉన్నాడు అనేటువంటి తత్వ నిర్ధారణ అఖండ మహాసంకల్పంలో జరుగుతుంది. కాబట్టి మంత్రపుష్పంలో అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య పరమాత్మ స్థిత అనేటువంటి నిర్ధారణ జరుగుతుంది. పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి అనేటువంటి తత్వాన్ని విగునో మునీంద్రులు భృగు అత్రి మరీచి కశ్యపుల ద్వారా నిర్ధారణ చేయబడింది. కాబట్టి ఆది భౌతిక నిర్ధారణ ప్రథమంగా చేసుకొనవలెను. ఇది మహర్షులు చెప్పింది. జప దాన భగవదర్చనై అంటే భగవన్ నామస్మరణ పరమ కర్తవ్యంగా చేసుకుంటూ దురితక్షయ ద్వారా అన్నారు. కాబట్టి పరమాత్మ నామరూపతత్వంగా అంతటా వ్యాపించున్నాడు అనేటువంటి భావ కృతజ్ఞత కలిగి భూమాత నిరంతరం మోస్తుంది ఇస్తుంది అనేటువంటి స్మరణను, నిరంతరం ప్రాణశక్తిని ఇస్తున్నాడు అనేటువంటి తత్వాన్ని గుర్తుంచుకుంటూ జపం చేసుకుంటూ పరమ కర్తవ్యాన్ని అమలు చేసుకుని పరమార్థాన్ని పొంది దాంట్లో కొంత భాగాన్ని దానం అంటే వితరణ చేసుకుంటూ కొంత భాగాన్ని వితరణ చేసుకుంటూ భగవదర్చనై అంటే నవవిధ భక్తి యోగాన్ని అర్చన చేసుకొనవలెను. జపదాన యజ్ఞై జపదాన భగవదర్చనై అనేటువంటిది ఋషుల ప్రమాణము. ఈ ఋషుల ప్రమాణాన్ని అఖండ మహాసంకల్పంలో సంకల్పాన్ని మేషరాశి 12 రాశుల్లో మేషరాశి వారు కోట్ల మంది, 66 కోట్ల మంది జపదాన భగవదర్చనై అంటే భగవన్నామ స్మరణని, నవవిధ భక్తి యోగాల తత్వాన్ని, పరమ కర్తవ్యాన్ని గుర్తించుకుంటూ వదులుకుంటూ అంటే వితరణ దాతృత్వాన్ని, పరమాత్మది ఇవ్వబడేది, పరమ కర్తవ్యంగా వచ్చినటువంటిది, పరమ అర్థమంతా కూడా భూమాతది అనేటువంటి భావంతో కొంత భాగాన్ని వదులుకుంటూ వితరణ చేసుకుంటూ సమర్పణ చేసుకుంటూ భగవదర్చనై నవవిధ భక్తి యోగాన్ని అన్వయం చేసుకొని అర్చించుకోవటం ద్వారా సమర్పణ బుద్ధితోటి జీవన్ముక్తిని చెందవచ్చు, స్పష్టమైనటువంటి జీవితాన్ని జీవించవచ్చు. దీన్ని లైవ్లో 12 రాసుల వారికి, 12 మేషరాశి వారికి 800 కోట్ల మందిని 12 రాసుల్లో భాగిస్తే 66 కోట్ల మంది వస్తారు. ఇది మహర్షులు చెప్పబడినటువంటి ప్రమాణం. ఈ 66 కోట్ల మంది ఎవరైనా కానీ జపదాన భగవదర్చనై, జపదాన యజ్ఞై. యజ్ఞై అంటే కర్మల్నే పరమ కర్తవ్యంగా అమలు చేస్తే విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, ఐశ్వర్యాలు, సుఖశాంతులు సమస్తం ప్రాప్తిస్తాయి. చతుర్విధ పురుషార్థాన్ని పరమ కర్తవ్యంగా అమలు చేయటం ద్వారా, దురితక్షయ ద్వారా అనేటువంటి పరమ సత్యాన్ని గుర్తించుకొని ప్రాయశ్చిత్తం నిత్యం భూమాత మోస్తోంది, ఇస్తుంది అనేటువంటి సత్యాన్ని దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్ర నిర్ధారణ మూడు సత్యాన్ని గుర్తించి వ్యాప్తి చేయటం ద్వారా విశ్వవ్యాప్త సేవకులుగా నవవిధ భక్తి యోగాల్లో కూడా వ్యాప్తాయ నమః, విస్తారాయ నమః, పరమాత్మ వ్యాపించి ఉన్నాడు, విస్తరించి ఉన్నాడు అనేటువంటి తత్వాన్ని, పరమ సత్యాన్ని వ్యాపింపజేయగలిగితే నవవిధ భక్తి యోగాల్లో సేవాభావంతో సేవా ఫలాన్ని కూడా వాళ్ళు పొంది దైవ బలాన్ని పొందవచ్చు. దైవ బలాన్ని, అనంతమైనటువంటి దైవ బలాన్ని, అఖండమైనటువంటి దైవ బలాన్ని వ్యాప్తి ద్వారా పొందవచ్చు. ఎంతమందిలోకి వ్యాప్తి చేయగలిగితే పొందవచ్చు. రేపు 12 వీడియోల ద్వారా 12 రాసులకు సంబంధించి 12 వీడియోలు వస్తాయి. ఎవరైనా లైవ్లో 9 గంటలకు ఎవరైనా దీని మీద అనేక ఈ 9 సంఖ్య నవవిధ భక్తి యోగాలు, 60 అఖండ మహాసంకల్పం, 800 కోట్ల మందికి నవగ్రహాలు, 12 రాసులు, 27 నక్షత్రాలు, 4 పాదాలతో కూడినటువంటి పంచాంగం, పంచేంద్రియాలు, పంచప్రాణాల ప్రమాణాన్ని ఎవరైనా లైవ్ వీడియోలో వీక్షించవచ్చు. లైవ్ వీడియోలో ఒక అరగంట మీ అభిప్రాయాలను 9 గంటలకు లైవ్ వీడియోలో వీక్షించగలరు. శుభం భూయాత్. ఓం తత్సత్.